బాలుని కేసులో ఇరికించి సత్యాన్ని ఇబ్బంది పెడుతున్న డిఎంకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మీనా. షాక్లో ప్రభావతి, మనోజ్, రోహిణి. ఆనందంలో సత్యం, రవి, మౌనిక. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలుని కేసులో ఇరికించడం ఏంటి? సత్యాన్ని ఇబ్బంది పెట్టాలన్న డిఎంకు దిమ్మ తిరిగే షాకు మీనా ఏమిచ్చింది? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే శృతిని పెళ్లి చూపులకి తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళకి శృతి బాగా నచ్చడంతో మనం ఏదో రకంగా శృతికి నచ్చ చెప్పి మరీ ఈ పెళ్లి చెయ్యాలని ఇంకా సురేంద్ర అయితే అనుకుంటాడు. ఇంకా నీలకంఠ అయితే ఏమన్నా ఇబ్బందా మా సురేంద్ర అని చెప్పనేసరికి ఏం ఇబ్బంది లేదు, మీరు పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేసుకోండి, నేను శృతిని తీసుకుని వస్తాను, మీ కోడల్ని మీ చేతిలో పెడతాను అంటూ ఇటు శోభన అటు సురేంద్ర ఇద్దరు కూడా మాటిస్తారు. సరే అన్నయ్య గారు అని చెప్పి ఇంకా వాళ్ళు కుటుంబం కూడా చాలా సంతోషపడతారు. ఇంకా శృతికి ఎక్కడో అనుమానం కలుగుతుంది, వీళ్ళు ఏదో పెళ్లి చూపులు ఏర్పాటు చేశారని ఇంటికి వచ్చాక గొడవ గొడవ చేస్తుంది. అసలు నాకు చెప్ప చేయకుండా పెళ్లి చూపులు ఎందుకు ఏర్పాటు చేశారు అనగానే పెళ్లి చూపులా, పెళ్లి చూపులని ఎవరు చెప్పారు శృతి అని చెప్పనేసరికి ఏ నాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారా డాడీ, అక్కడ నేనంత తెలుసుకోలేని పసిపిల్లని ఏం కాదు, అక్కడ ఎలాంటి పూజ జరగడం లేదు, మనం ముగ్గురం తప్ప వాళ్ళ ముగ్గురు తప్ప మరొక మనుషులు ఎవరూ లేరు, పూజ జరిగితే ఇల్లంతా డెకరేషన్ చేసి ఉంటుంది, అది కూడా లేదు, మీరు కావాలనే పెళ్లి చూపులు ఏర్పాటు చేశారని నాకు అర్థమవుతుంది, మీకు ముందే చెప్పాను నేను రవిని మాత్రమే పెళ్లి చేసుకుంటానని, కాదు కూడదు అని నాకు మరొక అబ్బాయినిచ్చి పెళ్లి చేయాలని చూస్తే చావడానికైనా నేను వెనకాడను, నాకు ఇష్టం లేని అబ్బాయిని పెళ్లి చేసుకుని నేను సంతోషంగా ఎలా ఉంటాననుకున్నారు అంటూ ఇంకా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇదేంటండి ఇది, వాళ్ళతో పెళ్లి ఎలా జరిపిస్తారు అని చెప్పాను కానీ దానికి ఉపాయం ఆలోచించాను. ఎందుకంటే సత్యం కుటుంబాన్ని ఏదో రకంగా ఇరికించి ఇరకాటాల్లో పెట్టి వాళ్ళు ఎటు ఆలోచించుకోలేని పరిస్థితిని కల్పిస్తే ఇంకా అప్పుడు శృతి వాడికి ఫోన్ చేసినా వాడు పట్టించుకోడు. శృతి ఇంకా నోరు మూసుకుని మనం చూసిన పెళ్లి కొడుకునే పెళ్లి చేసుకుంటుంది, వాడు ఎలాగా మోసం చేశాడని అని చెప్పనేసరికి ఏం చేస్తారు అనగానే అదే ఆలోచిస్తున్నాను, ఆ ఇంట్లో వీక్గా ఎవరుంటారు, చీటికి మాటికి కోపం ఎవరికి వస్తుందా అని ఆలోచిస్తున్నాను అని చెప్పనేసరికి ఇంకెవరండి, బాలుగాడు ఉన్నాడు కదా, వాడికే కదా ఎప్పుడు ముక్కు మీద కోపం ఉంటుంది, వాడినే మనం ఏదైనా ఈజీగా బురిడి కొట్టించవచ్చు అని చెప్పనేసరికి అదే ప్లాన్ చేస్తాను, వెంటనే ఫోన్ చేస్తానంటూ రౌడీలకి ఫోన్ చేస్తాడు. ఒరే నేను ఒక కార్ నెంబర్ చెప్తాను, వాడితో మీరు కావాలనే గొడవ పెట్టుకోండి, వాడికి మాత్రం ఎప్పుడు అనుమానం రాకూడదు, ఇదేదో యాక్సిడెంట్లుగా జరిగిందనే అనుకోవాలే తప్ప అస్సలు అనుమానం రాకూడదని చెప్పాను. కానీ బాలుగాడు అంటే ఎవరు అని చెప్పనేసరికి వాడు స్పాట్లో ఉన్నప్పుడు నేను వచ్చి నీకు చూపిస్తానులే అని చెప్పి ఇంకా సురేంద్ర అయితే చెప్తాడు. అంతా కూడా ఏర్పాటు చేసుకుంటారు. ఇంకా ఒక ఏరియా దగ్గరికి వచ్చేసరికి బాలు బయలుదేరే సమయంలో చాటుగా ఉండి బాలు ఇంకో వాడే అని చూపిస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళతో చూపించి వాళ్ళతో మాట్లాడడం అంతా కూడా చూపించిన తర్వాత సరే మీరు వెళ్ళండి సార్ మేము చూసుకుంటాము అని చెప్పి ఇంకా రౌడీలైతే కావాలనే బాలు కారుకి ఎదురుగా కారు వేసుకుని వచ్చేసరికి బాలు ఏంటి చూసుకోడా ఎందుకు కారు యాక్సిడెంట్ చేస్తున్నారు అని చెప్పి గొడవ పడేసరికి నువ్వే వచ్చావు మా రూట్లోకా అంటూ ఇద్దరు కూడా కలబడతారు. ఇద్దరు గొడవ పడి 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 ఇంకా ఆ రకంగా ఇంకా రౌడీలైతే మాకు అడ్డంగా వచ్చాడు, రాంగ్ రూట్లో వచ్చి మమ్మల్ని యాక్సిడెంట్ చేయించాడు అని చెప్పనేసరికి ఇంక ఈలోపు సురేంద్ర పోలీసులకు ఫోన్ చేయడంతో సరే అని ఇంకా వీళ్ళని కాస్త బయట ఉంచి బాలునైతే పోలీస్ స్టేషన్లో పెడతారు. పోలీస్ స్టేషన్లో పెట్టేసరికి మీనా విషయం తెలుసుకొని గబగబా పోలీస్ స్టేషన్కి వస్తుంది. వచ్చేసరికి అసలు ఏం జరిగింది, మీరు ఎవరితోనే గొడవ పడినాని నాకు మాటిచ్చారు కదా, మరి ఎందుకు ఇలా గొడవలు పాలవుతున్నారు అని చెప్పాను. కానీ నేనేం పడలేదు మీనా, కావాలనే వాళ్ళంతట వాళ్ళే రాంగ్ రూట్లో వచ్చి మరీ యాక్సిడెంట్ చేశారు, పైగా నా మీదే తిరిగి కేసు పెట్టారు, వాళ్ళు ఆ చెట్టు కింద ఎక్కడో బాగా హ్యాపీగా ఉన్నారు, ఇదంతా ఎవరో కావాలని నన్ను ఇరికిస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇంకా బాలు చెప్పేసరికి మిమ్మల్ని ఎవరు ఇరికిస్తారు అనగానే అమ్మ మీనా అనుకుంటూ సత్యం వస్తాడు. సత్యం వచ్చేసరికి మామయ్య గారు మీరెందుకు వచ్చారు అని చెప్పాను. కానీ ఇది ఇలా జరిగిందని తెలిసిన తర్వాత రాకుండా ఎందుకుంటాను, ఏరా బాలు మళ్ళీ ఏమైందిరా అని చెప్పాను. కానీ నేనేం చేయలేదు నాన్న, ఎవరో కావాలని నా మీద కక్ష కొలిది ఇదంతా కావాలని చేశారు అని చెప్పనేసరికి ఇంకెవరు చేస్తారు, ఎవరో కావాలని చేసుంటారని చెప్పి ఇంకా బయట అనుకుంటూ ఉండగా ఇంకా ఆ డిఎం అయితే బయట ఉన్న రౌడీలతో మాట్లాడుతూ ఉంటాడు. రౌడీలతో మాట్లాడేసరికి ఎవరు మీరు ఎందుకు ఇదంతా చేశారు అని చెప్పాను. కానీ మాకేం తెలీదు అని చెప్పి అంటారు. ఎవరో ఇదంతా కావాలని చేశారు అని డిఎంఓ చాటుగా ఉంటాడు, వాళ్ళకి కనిపించడు. కనిపించకపోయేసరికి ఇదంతా ఎవరో చేశారు అని అనుకుంటూ ఉండగా ఇంకా మీనా అట్నుంచి అటే వెళ్ళిపోయింది అనుకునే వాళ్ళ మాటలు ఫోన్లు మాట్లాడాలి, సార్కి ఫోన్ చేసి చెప్పాలని ఫోన్ చేసేసరికి మీనా వాళ్ళ మాటలు వింటుంది. ఆ డిఎం సార్కి చెప్పండిరా, బాలుగారిని జైల్లో పెట్టించేశామని, ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయిపోతే ఇంకా ఏ ఇబ్బంది లేకుండా వీడిని వదిలేసి మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్న మాటలైతే మీనా వింటుంది. అంటే ఇదంతా కావాలనే డిఎం చేశాడనమాట అని చెప్పి అనుకుని వెంటనే మీనా బయలుదేరుతుంది. మీనా బయలుదేరేసరికి మీనా వెనకాలే సత్యం వెళ్తాడు. ఇంకా డిఎం ఇంటికి వెళ్ళేసరికి ఏమనుకుంటున్నారు, నా భర్త అంటే మీకు అంత లోకుగా కనిపిస్తున్నాడా ఏంటి, తను గొడవ పడాలని చూస్తే ఖచ్చితంగా గొడవ పడతాడు, అయినా మీరెందుకు నా భర్త మీద కేసు పెట్టాలనుకున్నారని చెప్పాను. కానీ నేను నీ భర్త మీద కేసు పెట్టానని ఎవరు చెప్పారు అనగానే మీరే కావాలని ఇరికించారన్న విషయం నాకు బాగా తెలుసు, మర్యాదగా కేసు వాపస్ తీసుకోకపోతే నేను చేయాల్సింది చేస్తాను అని చెప్పాను. కానీ మీకు నచ్చినట్టు చేసుకో అని చెప్పి ఇంకా మీనాతో చాలా పొగరగా మాట్లాడతాడు. ఇంకా సత్యం అయితే వచ్చి డిఎంను బ్రతిమాలతాడు. నా కొడుకును వదిలేయమని చెప్పండి, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, వదిలేయమని చెప్పండి అనగానే వీళ్ళ కాళ్ళు మీరెందుకు పట్టుకుంటారు మామయ్య గారు, మీ అబ్బాయిని ఎలా విడిపించాలో ఎలా విడిపించి బయటకు తీసుకురావాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా వెంటనే మీనా అయితే ఎక్కడైతే యాక్సిడెంట్ జరిగింది అన్న విషయం కనుక్కోవడానికి మళ్ళీ స్టేషన్ దగ్గరికి వెళ్తుంది. కరెక్ట్గా స్పాట్ చెప్పేసరికి ఇంక అక్కడికైతే వెళ్తుంది మీనా. చుట్టూ చూసేసరికి ఇంకక్కడ సీసీ కెమెరాలు కనిపిస్తాయి. అటుగా ఒక లేడీ కానిస్టేబుల్ అయితే వస్తుంది. అమ్మ మీనా నువ్వేంటి ఇక్కడ అని చెప్పాను కానీ మేడం నాకు ఒక చిన్న హెల్ప్ చేసి పెడతారా అని చెప్పనేసరికి చెప్పు మీనా అని చెప్పనేసరికి అది అక్కడ బాబు ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది అక్కడ అని చెప్పనేసరికి పర్వాలేదు చెప్పు మీనా, నువ్వు మా పిల్లల్ని కాపాడావు, ఆ రోజే కనుక నువ్వు మా పిల్లల్ని కాపాడకపోయి ఉంటే చాలా పెద్ద ప్రమాదంలో ఇరుక్కునేవారు కదా, ఎలాంటి సమస్య అయినా పర్వాలేదు నీకు నేను హెల్ప్ చేస్తానని. కానీ మేడం ఇక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది, అది కావాలనే ఎవరో నా భర్తను ఇరికించడం కోసం యాక్సిడెంట్ చేయించారు, అది సీసీ కెమెరాలో చూస్తే తెలుస్తుంది కదా మేడం అని చెప్పనేసరికి అవును పద ఎక్కడా చూపించను కానీ పలానా చోట అని చూపించేసరికి సీసీ కెమెరా ఓపెన్ చేస్తారు. ఆ షాప్కి రెండు కెమెరాలు ఉంటాయి, ఒకటి అటు ఒకటి ఇటు. ఒక కెమెరా రెండు కూడా అదే సమయానికి ఓపెన్ చేయమనగానే ఇక్కడ యాక్సిడెంట్ అవ్వడానికి కొన్ని నిమిషాల ముందు పక్కన సురేంద్ర రౌడీలతో మాట్లాడడం అంతా కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. ఇంకా బాలు వంక వేలు పెట్టి చూపించడం అంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఇక్కడ వాళ్ళు వచ్చి కావాలనే యాక్సిడెంట్ చేసి కావాలనే గొడవ పెట్టుకున్నదంతా కూడా క్లియర్గా కనిపించేసరికి అదంతా కూడా తీసుకుంటుంది మీనైతే. మేడం ఇది చూపించి నా భర్తను విడిపించుకోవచ్చు కదా అని చెప్పాను కానీ పద నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, ఏ స్టేషన్ అనగానే పలానా స్టేషన్ అని చెప్పనేసరికి ఇంకా స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళేసరికి నువ్వేంటి ఎలా వచ్చావో అంటూ కానిస్టేబుల్ని అక్కడ ఉన్న ఎస్ఐ పలకరించడంతో ఒక్కసారి సీసీ ఫుటేజ్ చెక్ చేయండి, ఎవరో కావాలని ఇరికించారు, ఈయన మీద మీనాయే కేసు పెడుతుంది, కావాలనే తన భర్తను ఇరికించినట్టు అని చెప్పనేసరికి నువ్వు కేసు రాయమ్మా నేను చూసుకుంటాను, ఈ డబ్బున్న వాళ్ళంతా కావాలని ఇలా వాళ్ళ పగలు తీర్చుకోవడానికి ఇలాగే చేస్తున్నారు అని చెప్పనేసరికి ఏం జరిగింది పూలగంప అని చెప్పాను కానీ నేనంతా మీకు చెప్తానులేండి మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పనేసరికి ఇంకా వాడి మీద అయితే కేసు పెట్టడంతో సురేంద్రకైతే ఫోన్ వస్తుంది. మీ మీద మీనా అనే వ్యక్తి కేసు పెట్టింది, తన భర్తను కావాలనే ఇరికించారంటూ కేసు పెట్టింది, తనకు సపోర్ట్గా సాక్ష్యంగా సీసీ ఫుటేజ్ని కూడా ఇచ్చింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సురేంద్ర. ఈ మీనా అన్నంత పని చేసేసినట్టుంది, నేను ఏదో వాళ్ళ కుటుంబాన్ని ఇరికించాలని చేస్తే ఈ మీనా అన్నట్టు చేసేసినట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. పోలీసులు ఫోన్ రావడంతో ఇంకా పోలీసులు అయితే అక్కడ కోసం రావడం వస్తారు. వచ్చేసరికి ఏంటండి సురేంద్ర గారు ఏంటిదంతా అని చెప్పనేసరికి అది అది అనగానే మీరు ఆయన్ని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పనగానే ఇంకా సురేంద్రని అయితే అరెస్ట్ చేసి తీసుకొస్తారు. బాలునైతే విడిపించి తీసుకొచ్చిన తర్వాత బయటకు వచ్చి ఆ రౌడీలని రెండు దెబ్బలు కొట్టేసరికి ఇంకెప్పుడైనా ఇలాంటి పిచ్చి పని చేస్తే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి రౌడీలను అయితే తిట్టేసి బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదంతా సురేంద్ర చేయించాడన్న విషయం నీకు ఎలా తెలుసు మీనా అనగానే సీసీ ఫుటేజ్ ద్వారా తెలుసుకున్నానండి అని చెప్పనేసరికి సీసీ ఫుటేజ్ ఏది చూపించనగానే సీసీ ఫుటేజ్ చూపించడంతో కావాలని ఇదంతా చేశాడని గొడవలు అని పిలిచి రవిని పిలిచేసరికి ఎరా రవి నువ్వు ఇంకా వాళ్ళ అమ్మాయితో మాట్లాడుతున్నావా అనగానే మాట్లాడడం కాదన్నయ్య నీకో విషయం చెప్పాలి, తను నేను ప్రేమించుకుంటున్నాం అనగానే ఇంక ఈ లోపైతే శృతి ఫోన్ చేస్తుంది. మా అన్నయ్య మాట్లాడతాడంట అని వెంటనే బాలుకి ఇచ్చేసరికి బాలుకి అయితే జరిగిన విషయం అంతా చెప్తుంది. మరి బాలు మనసు మార్చుకుని శృతికి ఇటు మీనా శృతికి పెళ్లి చేయాలని మీనా అయితే బాలుకి చెప్తుంది. చెప్పేసరికి అదెలా కుదురుతుంది, ఇప్పటికే మా నాన్నని వాళ్ళు ఎంతగానో అవమానిస్తున్నారు, అలాంటి వాళ్ళని మన ఇంటి కోడలుగా ఎలా చేసుకుంటామో అని చెప్పాను కానీ వాడు ఇష్టపడుతున్నాడు కదరా అని చెప్పనేసరికి అతను వాళ్ళ నాన్న మనల్ని ఏదో రకంగా హింసించాలని చూస్తాడు కదా నాన్న, ఇప్పుడు వాళ్ళ కూతురికి పెళ్లి చేయడం కోసమే కదా నన్ను ఈ కేసులో ఇరికించాడు, అలాగే రేపొద్దుట వీడికి పెళ్ళయిన తర్వాత వీడిని కూతురి మీద ప్రేమతో ఏదైనా చేస్తే అని చెప్పనేసరికి ఏం కాదు నువ్వేం భయపడకు, కూతురి మీద ప్రేమతో ఏం చేసేస్తాడు, అల్లుడిని ఏం చేయలేడు కదా, కూతురు గురించి ఆలోచించి చేస్తున్నాడు, కూతురికే పెళ్ళైపోతే ఇంకా డిఎం ఏం చేయలేడు, బాలును అమ్మాయి ఇద్దరు రవిని అమ్మాయి ఇద్దరు ఇష్టపడుతున్నారు కదా, ఇంకెందుకు వాళ్ళని విడదీయడం అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా మీనా కూడా ఒప్పించేసరికి బాలు అయితే ఆలోచిస్తాడు. మరి ఇప్పుడు బాలు ఏం ఆలోచిస్తాడు, వాళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యాలి అనుకుంటాడా? మరి అలా పెళ్లి చేస్తే సురేంద్ర నిజంగానే రవికి ఏదైనా ప్రాణహాని తలపెట్టే ప్రయత్నం చేస్తాడా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో మీరు చూడగలుగుతారు. Thank you for watching.